ఏర్పాట్లు పర్యవేక్షించడం కోసం నిన్ననే నమస్కారం. ఈ రోజున రేపు పదిహేడవ తేదీన చిలకలూరిపేట వద్ద గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హాజరవుతుండగా TDP, janasena, బీజేపీ మూడు పార్టీలు కూడా సంయుక్తంగా నిర్వహించబోయేటటువంటి భారీ బహిరంగ సభా కార్యక్రమానికి సంబంధించి ఏర్పాట్లు పర్యవేక్షించడం కోసం నిన్ననే మూడు పార్టీల నాయకులతో పదమూడు కమిటీలని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ పదమూడు కమిటీల్లో మూడు పార్టీలకు సంబంధించి నూట ముప్పై మంది నాయకులు ఈ కమిటీల్లో వివిధ బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉన్నారు. ఈ కప ఈ కమిటీ సభ్యులందరితో ఈ రోజున మరి మా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా janasena పార్టీ వైపు నుంచి సీనియర్ నాయకులైనటువంటి గాదే వెంకటేశ్వరరావు కానివ్వండి, భారతీయ జనతా పార్టీ నుండి మరి పాతూరు నాగభూషణం గారు, ఇంకా ఇతర సీనియర్ నాయకులు వీళ్ళందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొని ఏర్పాట్లకు సంబంధించి అన్నీ కూడా పర్యవేక్షించడం జరిగింది. మరి మొట్టమొదటిసారిగా మూడు పార్టీల కూటమి ఖరారైన తర్వాత నరేంద్ర మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కూడా ఒకే వేదికని పంచుకోబోతున్నటువంటి సభ. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు కోట్ల ప్రజలు కూడా ఎంతో ఆసక్తితో ఎదురు చూస్తున్నటువంటి సభ. ఈ సభకి మరి లక్షలాదిగా మరి మూడు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు, కుటుంబ సభ్యులు, ప్రజలందరూ కూడా హాజరవబోతున్నారు. కాబట్టి ఎక్కడా కూడా ఎటువంటి లోటు లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా అత్యంత ఘనంగా నిర్వహించడానికి అన్ని రకాల సలహా సూచనలు కూడా ఇవాళ సీనియర్ నాయకులందరూ కూడా చేయటం జరిగింది. ఆ రోజున సభావేదికపై నుండి రేపు జరగబోయేటటువంటి ఎన్నికలకు సంబంధించి మూడు పార్టీలు కూడా సమర శంఖారావాన్ని పూరించబోతూ ఉన్నాయి. మరి వచ్చేటటువంటి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వారికి మంచినీటి సౌకర్యం కానివ్వండి, మజ్జిగ కానివ్వండి, వారికి భోజనానికి సంబంధించిన ఏర్పాట్లు కానివ్వండి, అదేవిధంగా మరి మొన్నటి వరకు ఆర్టీసీ వైపు నుంచి కొంత ఇబ్బంది ఏర్పడిన